Hello friends, welcome back to our channel. Friends, మీకోసం మరి యొక్క తాజా సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాము. Aadhaar card, PAN card, ration కార్డుతో సహా కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. అసలు దేనికి ఏ యాప్లు దేనికి ఈ అప్డేట్ తీసుకువచ్చారు అనేది తెలుసుకుందాం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు వీడియోలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. దేశవ్యాప్తంగా ఇక నుంచి ఈ ఎనిమిది వస్తువులను బంద్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా Aadhaar card, PAN card, ration కార్డుతో సహా కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారు. సో ఈ రూల్స్ పాటించిన వారికి మాత్రమే ఈ పథకంలో మీదైన పథకంలో మీదైన డబ్బు వస్తాయి. లేదంటే ఉద్యోగులు, పెన్షనర్లు, సామాన్యులు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు కట్ చేస్తున్నారు. ఎవరికి ఎవరికైతే కరెంటు మీటర్ ఉంటుందో మరియు ఇప్పటి వరకు బిల్ చెల్లించకపోతే వారికి ఇప్పుడు చెల్లించే అవకాశాన్ని అయితే అందిస్తున్నారు. అలాగే మహిళల కొరకు మహిళల కొరకు వారి కుట్టు మిషన్ల కొరకు కొంత డబ్బునైతే ఇస్తున్నారండి. ఇవన్నీ రేషన్ మరియు ఆధార్ కార్డు ద్వారా అయితే చెక్ చేసి వేస్తున్నారు. వంట గ్యాస్కి సంబంధించి కూడా కొంత విషయాన్నైతే తెలియజేస్తున్నారు. గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా సబ్సిడీ డబ్బులు కొంతవరకు వస్తాయి. సో ఈ సబ్సిడీ డబ్బులు ప్రతి ఒక్కరికి రావాలి అంటే దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. సో మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏడు కొత్త రూల్స్లో ఇప్పుడు మొదటి రూల్ని తెలుసుకుందాం. రేషన్ కార్డుకు అర్హత లేని చాలామంది అనర్హులు రేషన్ కార్డును కొద్ది రోజుల క్రితం ప్రభుత్వం రద్దు చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంతలో ప్రభుత్వం నుండి అతిపెద్ద అప్డేట్ వస్తోంది. ఇప్పుడు కార్డు హోల్డర్లకు అవసరమైన మొత్తం రేషన్ కార్డులో ఆధార్ను లింక్ చేయండి. మీ ration card Aadhaar ఈ కేవైసీ ఆధార్ కార్డుని రేషన్ కార్డులో చేయాలి. ఇప్పటి వరకు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళు మాత్రమే రేషన్ పొందుతున్నారు. వాళ్ళు కానీ ఇప్పటి నుంచి అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఆధార్ కార్డు ద్వారా కూడా మన రేషన్ రేషన్ పొందొచ్చని ప్రభుత్వం తెలియజేశారు. ఈ రేషన్లో ఏ ప్రదేశానికి వెళ్ళినా కూడా మనం ఆధార్ కార్డు మీద పొందవచ్చు. మరియు రెండు గుడ్ న్యూస్ ఏంటంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అన్ని కార్డులకు సంబంధించి అన్ని కార్డులను కలిపి ఒకే కార్డు ప్రవేశపెడుతున్నట్లుగా తెలియజేశారు. సో ఈ సింగిల్ కార్డును రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ప్రవేశపెడుతున్నట్లుగా తెలియజేశారు. ఈ సింగిల్ కార్డును మనం ఎప్పుడైనా ఉపయోగించవచ్చు. అన్ని కార్డులను మనం వాడాల్సిన అవసరమూ లేదు. ఒకే ఒక్క కార్డులో కార్డు మన జీవితంలో ఉంటుంది. సో జాగ్రత్తగా కార్డును ఉంచాలి. ఏమైనా సవరణలు అవసరం అయితే ఇప్పుడే చేయండి. చేయడం ద్వారా మీ సింగిల్ ఐడెంటిటీ కార్డు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ప్రక్రియ పూర్తవుతుంది. మరి ఒక విషయం కూడా బయటకు తీసుకువచ్చారండి. సబ్సిడీకి సంబంధించి ఎవరైతే పెద్ద గ్యాస్లను వాడుతున్నారో వారు మాత్రమే సబ్సిడీ డబ్బులను పొందొచ్చు. ఒకవేళ సబ్సిడీ డబ్బులు పొందాలి అనుకుంటే వాళ్ళు పెద్ద సిలిండర్లు వాడాల్సిందిగా తెలియజేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.